హాయ్ ఫ్రెండ్స్, ఒక అర్బన్ నక్సలైట్, జర్నలిస్టు ముసుగు వేసుకున్నటువంటి ఒక అర్బన్ నక్సలైట్ ఉత్తరాది దక్షిణాది విడిపోవాలి అన్న భావజాలాన్ని అండర్ కరెంట్గా చెప్తూ చేసినటువంటి వీడియో కింద ఎంత భయంకరమైన విషపు కామెంట్స్ వచ్చాయో నేను మీకు ఇప్పుడు డిస్ప్లే చేసి చదివి వినిపిస్తాను. విని తరించండి, ఆలోచించండి, మీకే తెలుస్తుంది ఎంత భయంకరమైన అర్బన్ నక్సల్స్ ఉన్నారో. ఉత్తరాదిని దక్షిణాదిని, అంటే ఉత్తర ప్రాంతంలో ఉండే రాష్ట్రాలను దక్షిణాదిలో ఉండే రాష్ట్రాలను విభజించాలి, అసలు సపరేట్ కొత్త దేశం చేసేసేయాలి దక్షిణాది రాష్ట్రాలను అని చెప్పి మాట్లాడడం, ఇటువంటి భయంకరమైన భావజాలం ఉన్నటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళ వీడియోల కింద రాసినటువంటి కామెంట్స్ నేను మీకు ఇప్పుడు డిస్ప్లే చేయబోతూ ఉన్నాను. ప్రతిదానికండి, ఏ చిన్న ఒక రచ్చ వచ్చినా, చిన్న ఇష్యూ వచ్చినా, పెద్ద ఇష్యూ వచ్చినా, ఏదొచ్చినా కొంతమంది ఏం చేస్తుంటారంటే ఉత్తరాది దక్షిణాది విడిపోవాలి, విడిపోతేనే దక్షిణాది బాగుపడుతుంది, అసలు దక్షిణాది రాష్ట్రాలు ఒక ప్రత్యేకమైన దేశంగా కావాలి అని భయంకరమైన కుట్రపూరితమైన భావజాలాన్ని, తీవ్రవాద భావజాలాన్ని ప్రజలల్లో ప్రచారం చేస్తూ ఉంటారు. ఇది చాప కింద నీరులాగా అలా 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 వెళుతూ ఉంటుంది. మీకు గుర్తుందా, ఒకానొక జర్నలిస్టు లైవ్ టీవీలో మాట్లాడుతూ వెంకయ్య నాయుడు గారిని రాష్ట్రపతిని చెయ్యలేదు కాబట్టి, ఆ టైంలో ద్రౌపది ముర్ము గారి పేరు ప్రకటించారు కదా, ఆ టైంలో ఈయనకి ఏమిటేమిటో అయిపోయి ప్యాంట్లోకి ఏదో తొండదూరినట్టుగా అయిపోయి తెలుగు జర్నలిస్ట్, పెద్ద న్యూస్ ఛానల్, అందులో కూర్చొని ఇందుకే ఇలాంటివి జరిగినప్పుడే అనిపిస్తుంది, కొంతమంది అంటుంటారే ఉత్తరాది దక్షిణాది విడిపోవాలి అని చెప్పి, అటువంటివన్నీ కరెక్టే అని చెప్పి అనిపిస్తుంది అన్నట్టుగా మాట్లాడేస్తున్నాడండి. మ్యాటర్ ఏంటంటే వెంకయ్య నాయుడు గారిని రాష్ట్రపతిగా ప్రకటించలేదు, ఒక ట్రైబల్, ఒక ఆదివాసీ మహిళ, ఆమెను రాష్ట్రపతిని చేస్తున్నటువంటి సందర్భం అనమాట అది. ఆ టైంలో కక్కినటువంటి విషయం అది. అంటే ఏ సమస్య వచ్చినా, నీకు ఏది సమస్యగా అనిపించినా, కేంద్రం ఏదైనా నిర్ణయం తీసుకుంది నీకు సమస్యగా అనిపించింది అనుకో, వెంటనే ఇది తీసేయడమేనా, వరలోంచి కత్తి తీసినట్టు ఈ తీవ్రవాద భావజాలాన్ని తీసేయడమేనండి. ఇన్ఫాక్ట్ నేను చెప్పిన ఆ జర్నలిస్ట్ అర్బన్ నక్సలైట్ కాదు, ఆ జర్నలిస్టు ఒక పార్టీకి చెందినటువంటి నాయకులకు మద్దతుగా ఉండే జర్నలిస్టు. బట్ ఇప్పుడు నేను మీకు డిస్ప్లే చేయబోయే కామెంట్స్ అన్ని కూడా పచ్చి అర్బన్ నక్సల్ చేసినటువంటి వీడియో కింద ఉన్నటువంటి కామెంట్స్ నేను మీకు డిస్ప్లే చేస్తాను. మీరేమో మనం దేశం గురించి మాట్లాడుతూ, ధర్మం గురించి మాట్లాడుతూ, లేదు ఒక ఇతిహాసం ఛానల్లో నల్లమల్ల రహస్యం అని చెప్పి ఒక వీడియో చేశానయ్యా, 1940sలో ఎంత కష్టపడి మన పెద్దవాళ్ళు అడవిలో వెళ్లేవాళ్ళు అని చెప్పి వీడియో చేశాను చూడండి అయ్యా అంటే, ఆ వీడియో చూడడానికి కూడా మీలో చాలా మందికి ఓపిక ఉండదు, ఒక కామెంట్ రాయడానికి ఓపిక ఉండదు, ఒక లైక్ కొట్టడానికి ఓపిక ఉండదు. కానీ దేశ వ్యతిరేకంగా పనిచేసేవాళ్ళు, ఉగ్రవాద భావజాలంతో పనిచేసేవాళ్ళు ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నారో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. హిందీ భాషను తీసుకొచ్చి ఏదో బలవంతంగా రాష్ట్రాల నెత్తిమీదేసి రుద్దేస్తోంది కేంద్ర ప్రభుత్వం అన్న ఒక ఫీలింగ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేయడం. ఒక తమిళనాడు వాడు తప్ప ఇంకెవడు అనడం లేదండి. తమిళనాడు వాడు అంటున్నాడు కాబట్టి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు కొన్ని ఉంటాయి కదా, వాళ్ళు ఏమన్నా అనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాదాపు మన భారతదేశంలోని అత్యధిక రాష్ట్రాలలో త్రిభాషా విధానం ఉంది. ఒక తమిళనాడులో మాత్రం రెండు భాషల విధానం చాలా సంవత్సరాల నుంచి ఉంది. తమిళము, ఇంగ్లీషు మాత్రమే వాళ్ళు చదువుతాము అంటారు. హిందీ ప్రవేశపెడతామంటే అక్కడ నాయకులు ఒప్పుకోరు. హిందీ బోర్డుల మీద నల్ల పెయింట్ పూసినటువంటి మహానుభావులు, మహనీయులు తమిళనాడు నాయకులు. హర్యానా ఫర్ ఎగ్జాంపుల్ 3 భాషల విధానం ఉంది. అలాగే కర్ణాటక కన్నడకు ప్రాధాన్యత ఇస్తూ 3 భాషల విధానాన్ని కర్ణాటక అనుసరించింది. NEP 2020 అండి, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ఏం చెప్పింది? ఏ భాషను కూడా బలవంతంగా విధించకూడదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం సూచించింది. ఇట్లా narendra modi గారు చాలా బ్రాడ్గా narendra modi గారు వెళుతూ ఉంటే వీళ్ళు narendra modi గారి మీద విషం చిమ్ముతూ మరోపక్క వీళ్ళ తీవ్రవాద భావజాలాన్ని చాలా తెలివిగా జనాల మెదళ్లలో ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ stalin, ఆ నాయకుడు ఎంత భయంకరమైన భావజాలం ఉన్నవాళ్ళంటే హిందీ వద్దట. హిందీ కనుక వాళ్ళ పిల్లలు నేర్చుకుంటే ఎక్కడ చెడిపోతారో, హిందీ మా నెత్తి మీదేసి రుద్దుతావా, ఉత్తరాది వాడి భాష మా నెత్తి మీదేసి రుద్దుతావా, మాకు అస్తిత్వం లేకుండా చేస్తావని డైలాగులు. మరి ఇంగ్లీష్ అండి, ఇంగ్లీష్ ఎక్కడ పుట్టిందిరా? ఇంగ్లీష్ ఈ దేశంలో పుట్టిందా? పుట్టలేదు కదా. ఇంగ్లీష్ వేరే ఇంకెవడో దేశంలో పుట్టింది కదా. ఆ దేశంలో పుట్టినవాడు 200 ఏళ్ళు కదా మన నెత్తి మీద వేసి తొక్కి పరిపాలించి మనకు మానవ హక్కులు లేకుండా చేశాడు. అందుకే కదా వాడిని తన్ని తరిమేసి స్వాతంత్రం తెచ్చుకున్నామని చెప్పి మాట్లాడుతున్నాం. మరి వాడి భాష నీకు ముద్దైనప్పుడు మన భారతదేశంలో ఉన్నటువంటి మరొక భాష నేర్చుకోవడానికి ఏం సమస్య వస్తుంది ఇక్కడ? నువ్వు కావాలంటే రివర్స్లో సలహా ఇవ్వు. ఏమని? ఉత్తరాది రాష్ట్రాలలో కూడా మీరు దక్షిణాది ప్రజలు మాట్లాడే ఒక భాషను అక్కడ ప్రవేశపెట్టి విద్యార్థులు నేర్చుకునేలా చూడండి. తద్వారా ఉత్తర భారతము దక్షిణ భారతము అన్న ఆలోచనే లేకుండా మొత్తం భారతదేశమే అన్నటువంటి ఆలోచన మరింతగా దృఢపడుతుంది, మరింతగా బలపడుతుంది, నేషనల్ ఇంటిగ్రిటీ మరింతగా బలపడుతుంది అని చెప్పి అట్లా నువ్వు సలహా ఇవ్వు. తెలుగు, తమిళము, కర్ణాటక అంటే కన్నడ భాష, మలయాళము ఈ భాషలను కూడా వాళ్లకు పెట్టి ఇందులో ఏదో ఒక భాష సెలెక్ట్ చేసుకోండి అని ఉత్తరాది రాష్ట్రాలలో ఉండే విద్యార్థులకు కూడా చెప్పండి. అట్లా మేము హిందీ నేర్చుకుంటాం, ఉత్తరాది రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు ఒక దక్షిణాది భాష నేర్చుకుంటారు. తద్వారా మనందరం భారతీయులమే అన్నటువంటి ఈ భావన మరింతగా దృఢపడుతుంది భవిష్యత్ తరాలలో అని ఒక బ్రాడ్ థింకింగ్ను ఇచ్చే ప్రయత్నం చేస్తావా నువ్వు? అలా కాకుండా నీ భాష నా నెత్తి మీద రుద్దుతావా, కాబట్టి నేను నిన్ను ఒప్పుకోను, నాకు సపరేట్ దేశం కావాలి, ఇట్లా మాట్లాడతావా? ఒక్కసారి ఈ కామెంట్స్ చూడండి. ఆ కామెంటర్స్ యొక్క పేర్లు నేను మాస్క్ చేసి పెట్టాను, అవసరం లేదు మనకు వాళ్ళ పేర్లు. కామెంట్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఎక్కడో మధ్య ఆసియా నుండి వలస వచ్చిన ఆర్య బ్రాహ్మణ మనువాదులు ఇక్కడే ఉంటున్న ద్రవిడులపైన పెత్తనమేంటి? సౌత్ ఇండియన్ పీపుల్స్ మేల్కొనండి, మన హక్కులు మనం తెచ్చుకోవాలి. గుజరాతీ వాడికి మనం బందీలు కాకూడదు. స్టాప్ హిందీ ఇంపోజిషన్ అంట హ్యాష్ ట్యాగ్. చూడండి ఎంత భయంకరమైన భావాలు. మధ్య ఆసియా నుంచి వలస వచ్చారటండి ఆర్య బ్రాహ్మణ మనువాదులు. అర్థమవుతుందా? అసలు ఈ ఆర్య ద్రవిడ థియరీయే ఫెయిల్ అయింది, ఫ్లాప్ అయిపోయింది. దాన్ని భుజాన వేసుకుని ఇంకా ఎలా మోస్తూ ప్రచారం చేస్తున్నారో చూడండి. స్టాప్ హిందీ ఇంపోజిషన్ అంట. నెక్స్ట్, You are right. ఎవరిని? ఆ వీడియో చేసిన వ్యక్తిని అంటూ you are right. దక్షిణాది రాష్ట్రాలు ఏకం కావాలి, తిరుగుబాటు రావాలి అట. తిరుగుబాటు రావాలా? ఇది చూడండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో భాషా ఉద్యమాలు రావాలి. అది కవులు, రచయితలు, మేధావులు పునాది వేయాలి, లేదంటే మన అస్తిత్వానికి ప్రమాదం. Next, Stalin is the only courageous leader who stood against to this అట. దేనికి? ఇప్పటివరకు మనం మాట్లాడామే, హిందీని ఏదో బలవంతంగా రుద్దుతున్నారు అన్న భ్రమ కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారండి కొంతమంది. తమిళనాడులో ఎక్కడ కూడా హిందీని బలవంతంగా నెత్తి మీద రుద్దలేదు, రుద్దాలనే ప్రయత్నమూ చేయలేదు. అర్థమవుతుందా? తర్వాత ఈవీఎం తీసేసి బ్యాలెట్ ఓటింగ్ పెడితే మన ఓటుకు విలువ వస్తుంది, లేకపోతే జమిలీలో దేశం మొత్తం కేడీ చేతుల్లోపలికి వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా అండి? ఎంత భయంకరమైన వాళ్ళు ఉన్నారో చూస్తున్నారా తెలుగు సమాజంలో. ఈవీఎం తీసేసట బ్యాలెట్ ఓటింగ్ పెట్టాలట. బ్యాలెట్ ఓటింగ్ పెడితే వీళ్ళు గెలుస్తారండి? ఎవరో ఆ కామెంట్ రాసిన వ్యక్తి. లేకపోతేనట దేశం మొత్తం జమిలీలో కేడీల చేతుల లోపలికి వెళ్ళిపోతుందట. అంటే ఇంత విషయం అండి. తర్వాత దీనికి పరిష్కారం ప్రత్యేక దేశం, ఏది? సౌత్ ఇండియా అట. చూస్తున్నారా ఎంత తీవ్రవాద భావజాలమో ఇది. తర్వాత ఇంకెవడు I love south India అని రాశాడు. చెప్పు తీసుకొని కొట్టేవాడు ఎవడు లేక ఈ గాడిదలు ఇలా పేటరైపోతున్నారండి. I love India అని చెప్పి రాస్తావా, I love south India అని చెప్పి రాస్తావా? పోనీ అక్కడ కాంటెక్స్ట్ ఏమిటి? టూరిజం కోసం ఏది బాగుంటుంది, ఉత్తర భారతదేశమా దక్షిణమా అని అడుగుతున్నారా? లేకపోతే ఆహార పదార్థాలకు ఏది బాగుంది అని అడుగుతున్నారా? అది కాదు కదా, విషమండి. ఉత్తరాన్ని దక్షిణాన్ని ఆ ప్రాంతాన్ని విభజించాలి, యుద్ధం రావాలి అనేటటువంటి విషం అన్నమాట. విషపూరిత భావజాలానికి వీళ్ళందరూ మద్దతు పలుకుతూ ఉన్నారు. చూడండి, ఉత్తర భారతదేశంలో వారికి దక్షిణాది వారంటే చులకన. ఇదొక బండబూతండి, ఒకటి క్రియేట్ చేసి పెట్టారు. నేను ఉత్తర భారతదేశంలో చాలా చోట్ల తిరిగాను. ఉత్తర భారతదేశంలో ఉన్న వాళ్లకు ఉద్యోగాలు ఇచ్చే ఆ సిస్టంలో కూడా నేనున్నాను. చాలామందికి ఉద్యోగాలు ఇచ్చాం, చాలా చోట్లకు వెళ్ళాను ఉత్తరాది ప్రాంతాలలో. ఎక్కడ కూడా ఎవ్వరు కూడా నన్ను చులకనగా చూడలేదు దక్షిణాది వారిని. చూడండి, దక్షిణ భారతదేశానికి ఆర్థిక స్వయం ప్రతిపత్తి ఉండాలి. ఆహా ఆహా, ఇవే అండి అన్నీ. దేశాంగా విభజించాలి దక్షిణాది రాష్ట్రాలను అనే విషపు బీజాలు అన్నమాట ఇవన్నీ కూడా. భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రానికి ఆర్థిక స్వయం ప్రతిపత్తి ఉంది కదా.
అంటే పూర్తిగా ఏ రాష్ట్రంలో జనరేట్ అయ్యే సంపద ఆ రాష్ట్రంలోనే ట్యాక్స్గా ఖర్చు పెట్టుకోవాలి అని అంటే దాన్ని దేశం అని పిలుస్తారు, రాష్ట్రం అని చెప్పి పిలవరు కదండి. ఒక ఫెడరల్ స్ఫూర్తితో మనం ముందుకెళ్తూ ఉన్నాం, అవునా కాదా? అలా కాకుండా యూరోప్లో ఉన్నట్టు ఓ 30-40 దేశాలుగా ముక్కలు ముక్కలు అయిపోవాలి భారతదేశం, కాదు కదా, అది తప్పు కదా. తర్వాత ఓటుకు విలువెక్కడా, ఈవీఎం తినేస్తుంది కదా అట. ఈ అడ్డగాడిదలు కొంతమంది తయారయ్యారు. వీళ్ళకి కావాల్సిన రాజకీయ నాయకుడు గెలిచినప్పుడేమో ఈవీఎంలు బాగా పనిచేస్తాయి, వీళ్ళకి కావాల్సిన రాజకీయ నాయకుడు ఎవరో ఓడిపోయినప్పుడేమో ఈవీఎంలు బాగా పనిచేయవు, అప్పుడు బ్యాలెట్ కావాలి. ఇలా కొంతమంది తయారయ్యారండి. నువ్వు నిందించాల్సింది ఈవీఎంను, బ్యాలెట్ను దీన్ని కాదు. అసలు ప్రజలకు దగ్గర అవడానికి ఎవరెవరు ఏమేం ప్రయత్నాలు చేస్తున్నారనేది చూడాలి. ఒకసారి ఓడిపోతారు ఒక నాయకులు, ఒకసారి గెలుస్తారు, అది సర్వసాధారణమైన విషయం. దానికి నువ్వు టూల్స్ని బ్లేమ్ చేస్తానంటే ఎట్లా? ఇలాగే బ్లేమ్ చేసి అరవింద్ కేజ్రీవాల్ ఇలాగే పిచ్చి మాటలు మాట్లాడి మాట్లాడి ఖర్చు అయిపోయాడు లాస్ట్కి. ఇంకా చూడండి, ఉత్తరాది రాష్ట్రాల నుండి వ్యాపార నిమిత్తం వచ్చేవారిని రానివ్వకుండా వచ్చిన వారిని పంపేయాలి, అలా చేస్తే చాలు అట. ఎంత విషపు బీజాలు చూస్తున్నారా? అంటే ఉత్తరాది నుంచి వ్యాపారం చేసుకోవడానికి వచ్చేవాళ్లను ఎలా ఆపుతావు నాయనా? మన రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రంలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, కేరళలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఉత్తరాది రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు ఎంతమంది పెట్టుబడులు పెట్టుంటారు, ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చింటారు. సేమ్ అదేవిధంగా మన దక్షిణాది రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు ఎంతోమంది వ్యాపారవేత్తలు, ఇండస్ట్రియలిస్టు ఉత్తరాది రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ వ్యాపారం చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అవునా కాదా? ఆ స్ఫూర్తియే అర్థం కానటువంటి స్థితి లోపలికి వెళ్ళిపోతున్నారు. ఇది చూడండి, దక్షిణ భారతంలో ఉత్తరాది వారి ఆధిపత్యం మీద ఖచ్చితంగా ఉద్యమం ఉవ్వెత్తున చేయాలి అట. ఇది ఒక డిస్క్రిమినేషన్ అండి. అలాగే మీరు వాస్తవాలు చెప్పారు, కేవలం నాయకులు చొరవ చూపితే సాధ్యపడదు, ఏ ఉద్యమమైనా ప్రజల సహకారంతోనే విజయం లభిస్తుంది. నాకెందుకులే అనుకుంటే ఉత్తర భారతీయుల కాళ్ల కింద బానిసలుగా బతకాల్సొస్తుంది, భవిష్యత్తు తరాల జీవనం మరీ దుర్భరమవుతుంది. ప్రజలు ముందున్న ముప్పును గ్రహించి ఉద్యమిస్తేనే ఫలితం, లేదా అధోగతి అట. ఇవన్నీ అండి ఎర్రచక్క భావజాలాలు, కమ్యూనిస్టులు నింపినటువంటి పైత్యము. తమిళనాడులో భయంకరంగా ఇటువంటి పైత్యాన్ని నింపిపెట్టారు. మన తెలుగునాట ఏం తక్కువ కాదు. పెరియార్ ఫ్యాన్సు, ఈ హేతువాదము, నాస్తికత్వం పేరు మీద చాప కింద నీరులాగా భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసే వర్గం ఒకటి నిరంతరం పనిచేస్తూ ఉంటుంది. అందరు నాస్తికులను నేను అనడం లేదండి, ఎవరైతే ఇట్లా వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. మేము దక్షిణ విముక్తిని కోరుకుంటున్నాము అట. చెప్పు తీసుకొని పడేయాలి మన కొట్టాలి ఒక్కొక్కడిని. విముక్తి కోరుకోవడం ఏంటండి? దేని నుంచి విముక్తి కోరుకుంటున్నారు గాడిద? తర్వాత దేశ ప్రజలను సమానంగా గౌరవంగా చూడకపోతే దేశం విచ్ఛిన్నం అవుతుంది అట. సమానంగా గౌరవంగా ఎందుకు చూడడం లేదండి? గౌరవంగా చూస్తున్నారు కదా, అందరినీ గౌరవంగా చూస్తున్నారు. అంటే నిరంతరము మన భారతదేశంలో ఇటువంటివి ఏదో ఒకటి క్రియేట్ చేసే ప్రయత్నం కొన్ని శక్తులు చేస్తుంటాయండి, దుష్ట శక్తులు, అర్బన్ నక్సల్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళ మాయలో కొంతమంది పడి ఇలా గిలగిలా తన్నుకుంటూ ఉంటారు. దేశ ప్రజలను సమానంగా గౌరవంగా చూడకపోతే దేశం విచ్ఛిన్నం అవుతుందట. సమానంగా ఎవరు చూడడం లేదండి. తర్వాత దక్షిణాది రాష్ట్రాల ప్రజల కళ్ళు తెరిపిస్తున్నారు నాయకులారా, ప్రజలారా, బానిసలమవుదామా, పోరాడదామా, ఆలోచించండి అట. ఇవన్నీ రష్యా విప్లవాలు, చైనా విప్లవాలు, పనికిమాలిన విప్లవాలు, ఎర్రచొక్క భావజాలాలు ఇవన్నమాట. తర్వాత ఇది చూడండి, హిందీ సౌత్ మీద రుద్దడం చాలా ప్రమాదం, delimitation చాలా ప్రమాదం, దక్షిణ భారతీయుల ఆత్మగౌరవం హక్కులు కాపాడాలంటే దేశ విభజన జరగాలి, దక్షిణ భారతీయులు మరో స్వాతంత్ర్య ఉద్యమం ప్రారంభించాల్సిందే అని చెప్పి ఒక అడ్డగాడిద. తెలుగువాడు వీడు తెలుగులో చక్కగా రాశాడు చూసారా. మరో స్వాతంత్ర ఉద్యమము ప్రారంభించాలట దక్షిణ భారతీయులు. అంటే ఎంత విషపు భావజాలము చూస్తున్నారా. తీవ్రవాదం అండి ఇది, పచ్చి తీవ్రవాదం ఇది. పోలీసులు ఇలాంటి వాళ్ళని గల్లా పట్టుకొని తీసుకెళ్లి లోపల బారేయాలి, కేసు పెట్టి కుట్ర కేసు పెట్టాలి ఇలాంటి వాళ్ళ మీద, భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అన్నటువంటి కుట్ర కేసు పెట్టి లోపల బారేయాలి. ఇలా 1970స్లో 60స్లో ప్రచండ వేగంతో జరగకపోవడం వల్ల నక్సలిజం అనేది 80s 90s వచ్చేసరికి 2000 వరకు భయంకరంగా వ్యాపించింది భారతదేశంలో. దాన్ని పెకిలించాలి అని అంటే ఇప్పటి వరకు ఇంకా కింద మీద పడుతున్నారు చూస్తున్నారా పరిస్థితి. ఇటువంటి భావజాలాలను భావాలను అడ్డుకోకపోవడం వల్ల. తర్వాత మీరు చూడండి, దక్షిణ భారతదేశం సెపరేట్ కంట్రీగా ఫామ్ కావడం వల్ల మాత్రమే సౌత్ ఇండియాకు న్యాయం జరుగుతుంది అట. తీవ్రవాదులు మాట్లాడే భాష ఇది. చూడండి ఇంకోడు, I agreed with you madam, separate South India only answer for the issue అట. అంటే ఎవరో మేడం గారు వీడికి చెప్తూ ఉన్నారు అర్బన్ నక్సలు ప్రత్యేక దక్షిణ భారతం కావాలి అని చెప్పి తీవ్రవాదం ప్రచారం చేస్తున్నారు. We want South Indian country అట, సౌత్ ఇండియా కంట్రీ. ఇంకోటి చూడండి, ప్రజలకు పెట్రోలు డీజిల్ గ్యాస్ ధరలు, నిరుద్యోగం, ట్యాక్సులు, ద్రవ్యోల్బణం, విద్య, వైద్యం, ఆరోగ్యం ఇలా ఇవేమీ పట్టవు. ఎలక్షన్స్లో ముస్లిము జై శ్రీరామ్ అంటే చాలు మళ్ళీ వీళ్లే గెలుస్తారు అట. చూస్తున్నారా ఎంత విషం నింపుతున్నారో. గత 10 సంవత్సరాల నుంచి ఎంత కష్టపడిందండి కేంద్ర ప్రభుత్వము భారతదేశాన్ని ప్రపంచంలో ఆర్థికంగా 5వ స్థానంలో నిలబెట్టడానికి ఎంత కష్టపడి ఉంటుంది. ఎన్ని కోట్ల మరుగుదొడ్లు కట్టారు ఈ భారతదేశం లోపల గత 10 సంవత్సరాలలో. ఉత్తరము దక్షిణము అన్న ఏమన్నా సౌతీ ప్రేమ ఏమన్నా చూపించారా? లేదు కదా. అసలు ఆఖరకు narendra modi గారు తన ఆహార్యంలో, ఈవెన్ తమిళనాడుకు వస్తే ఆ ఆహార్యంలో ఉంటారు. నేను తమిళ్ కూడా నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పారు ఇంటర్వ్యూ లోపల. తమిళనాడులో ఉన్న దేవాలయాలకు వెళతారు. ఎన్నోసార్లు విదేశాలలో modi గారు వెళ్ళినప్పుడు తమిళనాడుకు చెందినటువంటి కవుల కవితల్లోని కోట్స్ చెప్తూ ఉంటారు. అలాగే చూడండి, ఎవడో సేవ్ సౌత్ ఇండియా అట. ఏమైందండి ఇప్పుడు సౌత్ ఇండియాకు? తర్వాత South India separate country demand should be emerged అట. చూస్తున్నారా? అలాగే జై సౌత్ ఇండియా అని చెప్పి ఒక లవ్ పెట్టాడు. సిగ్గుండాలండి. ఎవడైనా జై ఇండియా అని పెడతాడా, జై సౌత్ ఇండియా అని పెడతాడండి? స్టాండ్ ఫర్ సౌత్ ఇండియా అట. అంటే ఏదో అయిపోతోంది దక్షిణ భారతదేశానికి అన్న ఒక ఏదో ఇబ్బంది అయిపోతోంది అన్నటువంటిది ఒకటి క్రియేట్ చేసి, ఒక ఫాల్స్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి దాని నుంచి ఉద్యమాలు అని ప్రజలను రెచ్చగొట్టడము అర్బన్ నక్సల్స్ చేసే పని ఇది. ఇంకోటి చూడండి, గుజరాతీ సైకో మీడియా భక్తులు ఇప్పుడు చెప్పండి modi జై అని చెప్పి లాఫ్ సింబల్స్ అన్నమాట. గుజరాతీ సైకో అట. ఎవరండి సైకో ఇక్కడ? భారతదేశాన్ని విడగొట్టాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్న ఈ అడ్డగాడిదలు, ఈ కామెంట్స్ రాసినటువంటి వాళ్ళు వీళ్ళు సైకోలా, లేకపోతే భారత ప్రధానమంత్రి? భారత ప్రధానమంత్రి ఆయన ప్రపంచ దేశాలలో ఎన్నెన్నో దేశాల దగ్గర నుంచి ఆయన కీర్తి కిరీటాలు పొందారు. ఎన్నెన్నో దేశాలకు చెందినవారు భారత ప్రధానమంత్రిని తమ మిత్రుల్లాగా చూస్తూ ఉన్నారు, ఎంత గౌరవంగా చూస్తారు. ఈ అడ్డగాడిద సైకో అని రాస్తున్నాడు. అది కూడా గుజరాతీ సైకో అట. మళ్ళీ వీడు తెలుగువాడు, వీడికి ఎంత విషయం ఉంది చూడండి. గుజరాత్ మన దేశంలో లేదండి? మన దేశంలో ఉందా లేదా? గుజరాత్ మన దేశంలో ఉంది. అయితే గుజరాతీ అని చెప్పి అట్లా ఒక ముద్ర వేసి ఇట్లా నా రాయడం. తర్వాత అసలు సపరేట్ దేశం కోసం కొట్లాడాలి అనే జ్ఞానం ఇంకా రావట్లేదు మన దక్షిణ రాష్ట్రాల లీడర్లకి, ప్రజలకి. ఇప్పుడైనా మేల్కోవాలి అట. ఏం చేయాలరా మేల్కొని? సపరేట్ దేశం కోసం కొట్లాడాలన్న జ్ఞానంతో పోట్లాడాలా? తీవ్రవాదం అంటారా గాడిద దాన్ని? ఇంకొకడు, దక్షిణాది రాష్ట్రాల నుంచి ఉత్తరాది రాష్ట్రాలని అడుక్కు తినేట్టు చేస్తున్నారు, ఉత్తరాది రాష్ట్రాలకు అవమానంగా లేదా అట. ఏం అవమానంగా ఉందండి? తర్వాత ఇంకొక ఆయన, తమిళనాడును చూచి మన తెలుగు వాళ్ళు ఈ విషయంలో ఎంతో నేర్చుకోవాలి అట. ఏం నేర్చుకోవాలి? తమిళనాడు వాడు నాకు హిందీ వద్దు అంటే మనం కూడా హిందీ వద్దు అనాలా? వాడు హిందీ వద్దు అని చెప్పాను కానీ మనం హిందీ వద్దు అనేద్దామా? మన తెలుగు పార్టీలు తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్సీపీ, భారతీయ రాష్ట్ర సమితి అన్నీ కలిసికట్టుగా ఈ విషయంలో ముందుకు రావాలి. మన రాష్ట్ర అస్తిత్వాన్ని కాపాడుకుంటూ తోటి సహోదర తమిళ ప్రజలకు మద్దతు ఇవ్వాలి. హిందీ వద్దు, తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం ముద్దు అని చెప్పి వీడు రాస్తూ ఉన్నాడు. మళ్ళీ అందులో బీఆర్ఎస్ని కలిపాడు.
తెలుగు రాష్ట్రాన్ని విభజించడంలో ముందున్నటువంటి బీఆర్ఎస్ని కలిపాడు. అరే తెలుగు వాళ్ళల్లోనే ఒకరికొకరికి పడనటువంటి పరిస్థితి తీసుకొని వచ్చారు కదా, కారణాలు ఏమైనా కానీ మళ్ళీ బీఆర్ఎస్ని తీసుకొని వచ్చి కలిపాడు. కలిపి ఒక ఉద్యమం తీసుకురావాలి వీళ్ళందరూ కలిసి అని చెప్పి రాస్తున్నాడు. ఏం ఉద్యమం తీసుకురావాలి? తర్వాత ఈ పనికిమాలిన బీజేపీ ప్రభుత్వాన్ని, దాని ఉత్తరాది తాబేదారులను వదిలించుకొని మన దక్షిణాది రాష్ట్రాల అభివృద్ధిని, ఆర్థిక వ్యవస్థను రక్షించుకోవాలి అంటే మనం ఉత్తర భారతదేశం నుంచి విడిపోయి ప్రత్యేక ద్రవిడ దేశంగా ఏర్పడడమే. ఈ ఉద్యమానికి కేసీఆర్ గారు నాయకత్వం వహించాలి అని చెప్పి ఒకరు రాశారు. తాబేదారు అన్న పదం ఉపయోగించారంటే గుర్తుపెట్టుకోండి, వాడు పక్కాగా కమ్యూనిస్టుల మాయలో, కమ్యూనిస్టుల మత్తులో పడ్డాడు అని చెప్పి అర్థం. తాబేదారు అన్న పదం అండి గత 25 నుంచి 30 సంవత్సరాలు నేను చదివింది చెప్తున్నాను. దినపత్రికలలో కానీ రకరకాల వ్యాసాలలో, పుస్తకాలలో, ఈవెన్ కమ్యూనిస్టులు రాసినటువంటి వ్యాసాలు, పుస్తకాలు కూడా చదివాను, వాళ్ళ మాటలు చాలా విన్నాను. ఏం చేస్తున్నారు వీళ్ళని? తాబేదారు అన్న పదం ఉపయోగించారంటే వాడు బై డిఫాల్ట్ కమ్యూనిస్ట్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఆ పదాన్ని అట్లా తయారు చేసి పెట్టారు. ఏది బూర్జువా, భూస్వామ్య, మనువాద, బ్రాహ్మణవాద ఎట్లా తయారు చేసి పెట్టారో ఈ తాబేదారులు అన్నది కూడా. తర్వాత హిందీ సబ్జెక్టు మన పిల్లలకు భారం, మన పిల్లల మీద రుద్దాల్సిన అవసరం లేదు అట. గాడిద గుడ్డేం కాదు. మాట్లాడుతున్న నేను, ఇది వింటున్నటువంటి మీలో చాలామంది తెలుగు, హిందీ, ఇంగ్లీషు చదువుకొని వచ్చిన వాళ్ళమే కదండి. మన స్కూల్ లోపల మనకేమన్నా భారమయ్యిందా? మనకేమన్నా నష్టమయ్యిందా? మనం ఏమన్నా కోల్పోయామా? ఏమీ కోల్పోలేదు. హిందీ నేర్చుకోవడం వల్ల కొన్ని కోట్లాది మంది ప్రజలతో కనెక్ట్ అవ్వగలుగుతూ ఉన్నాం మనము. ఇంకొక భాష అదనంగా నేర్చుకోవడం వల్ల, అరే హిందీ ఏంట్రా బాబు, ఇంకా అదనంగా ఇంకొక భాష నేర్చుకో, ఇంకో భాష నేర్చుకో సామర్థ్యం ఉంటే. స్కూల్ లోపల త్రిభాష సూత్రం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఈరోజు కొత్తగా భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చింది ఏం కాదు. ఇంకా భారతీయ జనతా పార్టీ narendra modi గారు మాతృభాషలకు ఎక్కువ విలువిస్తారు. మాతృభాషలు నేర్చుకోండి, మాతృభాషలో విద్యా విధానమే ఉంటే బాగుంటుంది, దాని గురించి ఎక్కువ మాట్లాడతారు. అలాగే హిందీని కానీ దేన్ని కానీ ఏ భాషను కానీ ఎవరిని నెత్తి మీద రుద్దాల్సిన అవసరం లేదు అన్న కోణంలోనే వాళ్ళు కొత్త విద్యా విధానాన్ని తయారు చేశారు. We need a separate South India country అట. ఏం విషయంరా నాయన. ఇదేంటి? Hindi is not a classical language, only Telugu, Tamil, Kannada, Malayalam, Odia and Sanskrit as per constitution. Hindi is a kalagura gampa, means mixed vegetable. Both Hindi and Urdu derived from Hindustani language consisting of Shauraseni, Prakriti, Khariboli, Sanskrit, Persian and Arabic. How can it be a national language అని చెప్పి వీళ్ళు ఇంటర్ప్రిటేషన్ అండి. తెలుగులో లేవా అండి? తత్సమము, తద్భవము, తెలుగులో సంస్కృతం నుంచి వచ్చినటువంటి పదాలు ఇవన్నీ లేవా? ఇవన్నీ విషమా? విషం నింపడానికా భాషలతో? ఇంకోటి చూడండి, ఎస్ మీరు చెప్పింది మేడం, సౌత్ ఇండియా ఉద్యమం మొదలవుతుంది అట. జై South India, solution is simple, we need separate country for southern states అట. ఉగ్రవాదులండి వీళ్ళందరూ. United States of South India అట. వీడు ఇంకొక ఉగ్రవాది. So better we get separate from north. వీడు ఒక పచ్చి ఉగ్రవాది. ఈ కామెంట్ రాసినవాడు ఉగ్రవాద భావజాలం ఇదంతా కూడా. దేశాన్ని విభజించాలి అని చెప్పి ఆలోచన విధానమే ఉగ్రవాద భావజాలము. అసలు మన భారతదేశంలో అసలు ఇందిరాగాంధీ గారు ఎందుకు మరణించారండి? ఇందిరాగాంధీ గారు ఏం చేయడానికి వెళ్ళి మరణించారు? ఎవరి మీద ఆమె కోపం తెచ్చుకొని, ఎవరి మీదకి ఆమె సైన్యాన్ని పంపించి ఆమె మరణించారు? ఆలోచించండి ఒకసారి. ఉగ్రవాదుల మీదకి. ఎవరా ఉగ్రవాదులు? ఏం చేయాలనుకున్నారు? వాళ్ళ లక్ష్యం ఏంటి? ఇప్పటికీ పనిచేయట్లేదా? భారతదేశంలో రకరకాల చోట్లల్లో ఉండి దేశాన్ని ముక్కలు చేయాలని చెప్పి వాళ్ళని ఉగ్రవాదులు అని చెప్పి పిలుస్తుంది ప్రభుత్వం. ఇగో వీళ్ళందరూ ఉగ్రవాదులు. Better we get separate from north అంట. మరో వేర్పాటు ఉద్యమానికి సిద్ధపడాలి అట. రామాయణ కాలం, ఇగో చూడండి, ఇది చూడండి, నేను మీకు చాలాసార్లు చెప్పింటా. రామాయణ కాలం నుండి కూడా ఉత్తరాది చూపించేది దక్షిణాదిపై బానిసత్వమే. ఒరే నాయన, బాకు జటా ఉండదురా నాయన, బానిసత్వమే అని రాశాడు. సరే, అప్పుడు కూడా ఆ గ్రంథంలో మన లంకను ఏంటేటేటేటి మన లంకను ఏమిటేమిటేమిటేమిటేమిటి మన లంకను బ్రాకెట్లో సౌత్ అంతటా అట, సౌత్ అంతటా కలిపి లంక అట. లంకలు వేసాడు వీడు. ఆంధ్రప్రదేశ్ను, కర్ణాటకను మొత్తం అన్నింటినీ తీసుకెళ్ళి లంకలో వారేశాడు. అత్యంత ఉన్నతంగా అభివృద్ధి చెందిన దేశంగా, పుష్పక విమానం కలిగిన దేశంగా వర్ణించారు. కానీ తప్పెక్కడ జరిగింది? ఎందుకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మనమీదే బతుకుతూ మనమీదే అజమాయిషీ చేస్తున్నారు ఉత్తరాది వారు? అప్పటి నుంచి అంటే వీడి ఉద్దేశం రామాయణ కాలం నుంచి అంటే రాముడు నార్త్ ఇండియను, మన రావణాసురుడు సౌత్ ఇండియను, మనం మంచోళ్ళము, రాముడు వచ్చి రావణాసురుడిని చంపాడు అంటే నార్త్ ఇండియన్స్ వచ్చి సౌత్ ఇండియన్స్ని కొట్టారు, చంపారు. ఇదనమాట ఈ భావజాలం, విషపు భావజాలం, విషవృక్షాలు రాసినటువంటి వాళ్ళ భావజాలం. ఎంత ప్రమాదకరమైన వాళ్ళ సమాజంలో తిరుగుతున్నారు చూడండి తెలుగు సమాజంలో. United States of South India అనే కొత్త కంట్రీ రావాలి అట. దేశంలో హిందీ భాషే ఉండాలి, తర్వాత దేశంలో హిందువే ఉండాలి. ప్రజలారా ఈ ప్రభుత్వంతో జాగ్రత్త, హిందీ భాషే ఉండాలి ఈ దేశంలో అని ఎక్కడా చెప్పలేదు modi గారు. ఈ దేశంలో హిందువే ఉండాలి అని చెప్పి ఎవరూ చెప్పలేదు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నారు. ఇంకొక ఆయన చూడండి, excellent analysis madam, I used to say similar thing in late 1980s, even proposed separate, propose చేసేట వీడు, ఎవడికి ప్రపోజ్ చేసావురా? Even proposed separate south with only common defence and science and technology at national level అట. 1980sలో ఇలాంటి విషయాలు చెప్పేవాట వీడు. ఎందుకు చెప్పేవాడంటే అప్పుడు ఎర్రచొక్క భావజాలం విపరీతంగా విస్తృతంగా ఉండేది, నిరుద్యోగం ఉండేది.
ప్రభుత్వము ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ కోసము డోర్స్ ఓపెన్ చేసేది కాదు. నిరుద్యోగులు ఎవడు పడితే వాడు ఇలాగే దేశ వ్యతిరేకంగా మాట్లాడేవాడు. అప్పట్లో కనీసం పట్టుకోవడానికి కూడా స్కోప్ ఉండేది కాదు. ఇప్పుడు దొరుకుతారు కదా వీళ్ళు. అనాదిగా అరేబియన్ కంట్రీస్ నుంచి వచ్చిన ఆర్యన్ బ్రాహ్మిన్స్ అప్పుడే సౌత్ ఇండియాకి ప్రైవేట్లను తరిమేశారు. ఇదొక ఫాల్స్ థియరీ బిల్డ్ చేసి పెట్టారండి. బ్రాహ్మణులట అరేబియన్ కంట్రీస్ నుంచి వచ్చారట, ఆర్యన్ బ్రాహ్మిన్స్. మళ్ళీ ఉత్తరాది ఓడు దక్షిణాన్ని పాలించడం ఏంది అట. తెలుగు వాళ్ళండి, మన తెలుగు వాళ్ళలో ఉన్నారు ఇలాంటి వాళ్ళు. ఇట్లా ఎన్ని కామెంట్స్ అండి.